హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ గారి సినిమా అయితే రిలీజ్ అయింది. రాత్రి అయితే ప్రీమియర్ షోలు చూసాము. చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ గారిని తెర మీద చూడడానికి అయితే ఒక అభిమానికి అయితే చాలా ఉత్సాహం చూపించాం. దానికి తగ్గట్టుగానే థియేటర్కి వెళ్ళాం. అక్కడుండే వాతావరణం కావచ్చు, ఫ్యాన్స్ కోలాహలం కావచ్చు, చాలా బాగుంది. అటుగా సినిమా ఒక పదిహేను ఇరవై నిమిషాలు లేటుగా వేసినప్పటికీ థియేటర్లోకి అయితే వెళ్ళిన తర్వాత ఫస్ట్ హాఫ్ చూశాక ఫస్ట్ హాఫ్ వరకు చాలా ఎక్సలెంట్గా అయితే అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ హాఫ్లో ఒకటి కొంచెం మైనస్లు ఉన్నప్పటికీ చాలా కాలం తర్వాత మనం పవన్ కళ్యాణ్ గారిని తెర మీద చూసేసరికి అందులో ఆ చిన్న చిన్న మైనస్లు అనేది మనకి కనిపించలేదు. చాలా అయితే బాగుంది. పవన్ కళ్యాణ్ గారిని హైలైట్ చేసానికి ఎలివేషన్ సీన్స్ కావచ్చు, చాలా అయితే బాగుంది. స్టార్టింగ్ పవన్ కళ్యాణ్ ఇంట్రడక్షన్ కాడ నుంచి తర్వాత గ్యాప్ ఒక పదిహేను నిమిషాలు గ్యాప్ తర్వాత ఒక పదిహేను నిమిషాల తర్వాత ప్రతి పదిహేను నిమిషాలకి ఒక పాట కావచ్చు, ఒక ఫైట్ తో కావచ్చు, హైప్ ఇచ్చుకుంటా సినిమా అయితే ఇంటర్వెల్ దాకా అయితే తీసుకెళ్లారు. చాలా బాగుంది. ఇంతవరకు ఇంటర్వెల్ దాకా చూసిన తర్వాత ఇంత మాత్రం ఉంటే చాలు, మనం కాళ్ళ ఎగరేసుకోవచ్చు అనే ఫీలింగ్ అయితే కలిగించారు. సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన తర్వాత మనకి ఏదైతే స్టోరీ అని చెప్పారో కోహినూర్ డైమండ్ గురించి సెకండ్ హాఫ్ లో అదైతే సెకండ్ హాఫ్ లో ఎక్కడ కనిపించదు. సెకండ్ హాఫ్ లో హైలైట్ అంటూ ఏమన్నా ఉంది అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా పద్దెనిమిది నిమిషాలు ఒక సీన్ అని, పద్దెనిమిది నిమిషాల ఫైట్ సీక్వెన్స్ అని. ఆ పద్దెనిమిది నిమిషాల ఫైట్ సీక్వెన్స్ అయితే బాగుంది. కానీ దానికి కావాల్సిన ఎమోషన్ అయితే సినిమాలో అయితే సెకండ్ హాఫ్ లో అయితే మనకి కనిపించలేదు. సెకండ్ హాఫ్ లో ఎక్కువగా డిసప్పాయింట్ పరిచే విషయం ఏమైనా ఉందంటే పవన్ కళ్యాణ్ గారికి తగ్గ గ్రాఫిక్స్ అయితే చూపించలేదు. చాలా నాసి రకమైన గ్రాఫిక్స్ చూపించి చాలా బాధ పెట్టారని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, కానీ పవన్ కళ్యాణ్ గారా కాదా అనేది మనకే అర్థం కావట్లేదు. చాలా మేరకు సెకండ్ హాఫ్ లో డూపులు పెట్టి తీసిన ఫీలింగే కలిగిస్తుంది. చాలా దగ్గర గ్రాఫిక్స్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రాఫిక్స్ అయితే చాలా బాధ కలిగించింది. సెకండ్ హాఫ్ అంతా చాలా చిన్న హీరో సినిమాల్లో కూడా గ్రాఫిక్స్ చాలా బాగా ఉపయోగిస్తున్నారు. స్టోరీ గురించి పక్కన పెట్టండి, తర్వాత ముందు చూస్తుంటే ఈ రోజుల్లో గ్రాఫిక్స్ గురించి తెలియని వాళ్ళు అంటే ఎవరూ లేరు. కానీ అంత లో క్వాలిటీ గ్రాఫిక్స్ వాడడం చాలా బాధాకరంగా చెప్పచ్చు. సినిమాలో పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ కి తగ్గ అట్లు అతని నటన, అతను చేయగలిగిన నటనా పరంగా ఎక్కడా కూడా స్కోప్ అయితే లేదు. సినిమాలో పవన్ కళ్యాణ్ కనపడుతుంటాడు అంతే. ఫస్ట్ హాఫ్ మినహాయిస్తే మాత్రం సెకండ్ హాఫ్ లో పవన్ కళ్యాణ్ గారు కనపడుతుంటారు, అంతకు మించి అయితే ఏం లేదు. ఆ పద్దెనిమిది నిమిషాల సీన్ తప్ప ఎక్కడా కూడా కోహినూర్ డైమండ్ గురించి దాని యొక్క సన్నివేశాలు కానీ ఏమీ లేకపోవడం అయితే అసలు మెయిన్ కాన్సెప్ట్ అయితే సెకండ్ హాఫ్ లో పక్కన పెట్టేశారు. ఓవరాల్ చూసుకుంటే ఫస్ట్ హాఫ్ అయితే బాగుంది, ఫ్యాన్స్కి అయితే గూస్ బంప్స్ వస్తాయి. సెకండ్ హాఫ్ అయితే ఫ్యాన్స్ కావచ్చు ఎవరైనా కావచ్చు ఖచ్చితంగా నిరుత్సాహపరుస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క గ్రాఫిక్స్ పరంగా అయితే ఎక్కువ నిరుత్సాహపరుస్తుంది. మొత్తానికి చాలా లాంగ్ టైం తర్వాత పవన్ కళ్యాణ్ గారు మనం చూసాం కాబట్టి, ఆ గ్యాప్ వచ్చింది కాబట్టి మనకు కొంచెం పవన్ కళ్యాణ్ గారిని చూసిన సంతోషంలో సినిమా ఓకే కానీ, పవన్ కళ్యాణ్ గారిని చూడడానికి సినిమా ఓకే కానీ కథ పరంగా తీసుకుంటే మాత్రం సినిమా అనేది సెకండ్ హాఫ్ అయితే చుట్టేశారని చెప్పొచ్చు. ఎక్కడా కూడా క్వాలిటీ మెయింటైన్ చేయకుండా కొంచెం నిరుత్సాహపరిచారు. నాకైతే ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా పవన్ కళ్యాణ్ గారిని చూడడానికి ఓకే, సినిమా పరంగా మాట్లాడుకుంటే మాత్రం సెకండ్ హాఫ్ లో అయితే అలా అటువంటి గ్రాఫిక్స్ తో సినిమా తీయడం అనేది పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ తగ్గ క్వాలిటీ అయితే మెయింటైన్ చేయలేదు. ఇది నా అభిప్రాయము. నాకైతే సినిమా, నేనైతే ఈ సినిమాకి దాదాపు రాత్రి ప్రీమియర్ షోకి దాదాపు తొమ్మిది వందల యాభై రూపాయల దాకా ఖర్చు అయింది. కానీ ఒక అభిమాని పరంగా అయితే నాకైతే ఫుల్ అమౌంట్ గిట్టుబాటు అయ్యొచ్చు. కానీ ఒక సినిమా ప్రేక్షకుడిగా అయితే మాత్రం నాకైతే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే గిట్టుబాటు అయింది. ఇంకా నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను మనకి ఇంకా కూడా బాగా తీసుంటారు అని, లేదు అదైతే మనకైతే కొంచెం మనం బాధ పెట్టే విధంగా అయితే సెకండ్ హాఫ్ అయితే ఉంది.